అన్న అందరికీ నమస్కారం అన్న. కామనూరు గ్రామంలో మట్టి అక్రమ మట్టి అనేది సోషల్ మీడియా ఎక్కువగా ఫోకస్ చేస్తుంది అన్న. అదంతా తప్పన్నది. అది గ్రామానికి కంప చెట్లు, స్కూల్ దగ్గర గుంతలు అవన్నీ ఉంటే మేము టి టిప్పలు పెట్టి సొంత లెక్క పెట్టుకొని మేము తోలుకుంటాం. మట్టి అది ఇసుకే కాదు. మీ ఒక టాటర్ ఇసుక మా మట్టి కూడా సమానం ఉంటుంది. ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగరు ఆ ప్రజలు చెప్తున్నారు అంటే ఎవరు తోలినారు ఏం కదా, రాత్రిపూట నిద్ర లేదు మాకు తోలడంలో అని అందరికీ తెలుసు, ప్రజలు ప్రజలు అందరికీ తెలుసు ఎవరు తోలేది. మేము మట్టి విషయానికి వచ్చే అక్కడ గుంతలు కంప చెట్లు ఉండడానికి కారణం మీ వాళ్ళే. వైసీపీ చెందిన పార్టీ కార్యకర్తలు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు భూమి. భూమి వచ్చేసి దొంగగా బ్రాహ్మణ్స్ వాళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళ పేర్లు తీసుకొచ్చి సాయిబుల పేరు మీద పెట్టి మా ముస్లిమ్స్ పేరు మీద పెట్టి దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ స్థలాన్ని అట కంప చెట్లు పెరగడానికి కారణం వాళ్ళే. అక్కడ నీళ్లు నిలవడం, గ్రామానికి మీరు ప్రచారానికి వచ్చినారు, దేవాలయం స్కూల్ భూమి పూజకు వచ్చినారు, అక్కడ కంప చెట్లు మీకు తెలియవా? మీకు అటు చూడలేదా? అలాంటి మేము గవర్నమెంట్ వచ్చినాక డెవలప్మెంట్ చేయాలా, ఊరికి పార్క్ కట్టాలా పిల్లలకు. అక్కడ వచ్చేసి స్కూల్ సచివాలయం మీరు కట్టినారు, అది డబ్బులు లేక నిలిచిపోతే దాని దిక్కు లేరు, దేశాలు లేరు, అలాగే వదిలిపెట్టినారు. అంటే మేము అట్లే ఉండాలా పల్లెల్లో అభివృద్ధి లేకుండా? ఏంటి అంగసైక కార్యక్రమాలు అక్కడ పిల్లలు అక్కడ వచ్చేసి ఏం పందులు తిరగడము, దోమలు ఎక్కువ ఉన్నాయి, అది తీసేసి మొత్తం డెవలప్మెంట్ చేసామని.
సంగీత కార్యక్రమం
ఇప్పుడు రండి, ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా మీరు రండి, మీ మాజీ ఎమ్మెల్యే గారు రండి, అక్కడ చూడండి ఎక్కడ తోలినారు ఏం కదా అని. లారీలు వచ్చేసి ఇది ఎంఆర్ఓ గారికి మొటేషన్ పెట్టుకున్నారు, పాస్బుక్ ఇప్పుడు కావాలా మాకు దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని.
పాస్బుక్ ఇప్పమని చెప్పినారు ఎంఆర్ఓ ప్రసాద్ రెడ్డి.
దానికి మన విఆర్ఓ గారు మొటేషన్ రాశారు చూడండి, ఇది దొంగ రిజిస్ట్రేషన్, ఇది దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు తప్పు ఇది అనేసి విఆర్ఓ గారు సర్టిఫికెట్ ఇచ్చి దాని మొటేషన్ రద్దు చేశారు. ఇలాంటి వ్యక్తులు మీ పార్టీలో ఉన్నారు, మా పార్టీలో లేరు. నీతి నిజాయితీ గలవారు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మా పెద్ద మనుషులు. అంతేగాని ప్రమాణం చేయండి, ఎవరైనా ప్రమాణాలు ఎందుకు చేస్తారు? ప్రమాణాలు శ్రద్ధ చేసినప్పుడు ప్రమాణాలు చేస్తారు. ఆయన ఏ రోజు ఏ తప్పు చేయలేదు ప్రమాణం చేయడానికి. మీరు తప్పు చేసి మీరు ప్రమాణాలు చేయండి, మీకు అలవాటు అయిపోయింది పొద్దుటూరు అంతా మన ప్రమాణం ప్రమాణం అనేది. కానీ పెద్ద ఏ తప్పు చేయాలా, ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి వచ్చేసి దీనికి ఇది దొంగ రిజిస్టర్ మీ వాళ్ళు వచ్చేసి ఇది దీని కూడా మేము కేసు పెట్టాలా, క్రిమినల్ కేసు పెట్టాలనేసి ఎంఆర్ఓకు రేపు కలెక్టర్ క్రిమినల్ ఇది దొంగ రిజిస్టర్ ఇది కటారు ఇబ్రహీము కటారు ఏదో పెట్టారు.
కేసు పెట్టాలని వాళ్ళ మీద అనుకుంటున్నాను. కాబట్టి
వాళ్ళు ఎక్కడ రాష్ట్రంలో ఎవరు లేరు ఈ పేరు గల వ్యక్తులు, మళ్ళీ ఎలా చేశారో అర్థమే కదమ్మా మాకు. ఇది వచ్చేసి దీనికి వీళ్ళ దీని మీద మేము కలెక్టర్ ఫిర్యాదు చేస్తాము, వీళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలని చూస్తున్నాము, పెట్టించాము. ఇంకొకటి వీళ్ళ సాక్ష్యం కూడా వాళ్ళే, మీ వైసీపీ పార్టీ కట్టలే, రామ రామవరదారెడ్డి బాలవరదారెడ్డి.
ఇదండి మీ ఈ సాక్షులు కూడా మీ పేర్లు ఉన్నాయి దీంట్లో, మీ వాళ్ళ పేర్లే. ఇలాంటి మీరు పెట్టుకొని మమ్మల్ని చ- ప్రమాదం చేయండి అనడం తప్పన్నది. ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ స్కూల్ దగ్గర కట్టాం మేము, నూట ఒక కోటి యాభై లక్షలతో స్కూల్ కట్టామన్నారు. అది స్కూల్ వచ్చేది కూడా లేదు, పోయేది లేదు. ఆ రెండు రూములకే గతి అయిపోయింది మాకు.